ప్రధాని మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు ఎంతో గొప్పవని రాజకీయ విశ్లేషకుడు దామోదర్ ప్రసాద్ అన్నారు. భారత ఆర్థిక వ్యవస్థను అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలతో అనుసంధానం చేసి అభివృద్ధి పథంలో నడిపించారన్నారు. దార్శనిక ఆర్థికవేత్తగా మన్మోహన్ సింగ్ ఎప్పటికీ గుర్తుండిపోతారన్నారు.
ప్రధానిగా అనేక సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. అంతకుముందే మన్మోహన్ సింగ్ గారు రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా కూడా పనిచేశారు. తొలి సిక్కు ప్రధాని కూడా ఆయనే. యూపీఏ ప్రభుత్వ హయాంలో అనేకమైనటువంటి అభ్యుదయ చట్టాలు తీసుకొచ్చారు వాళ్ళు. అంటే ఆదివాసీ హక్కుల చట్టం కావచ్చు, గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం కావచ్చు. ఈ సమాచార హక్కు అధికారులను ఏర్పాటు చేసి ఒక ఒక పారదర్శకమైన పరిపాలన దేశానికి అందించాలా, ప్రజలకు అన్ని విషయాలు తెలియాలి అనేటువంటిది తీసుకొచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి పారదర్శక చట్టము. భారత ఆర్థిక వ్యవస్థ ఆయన సారథ్యంలో ఏడు పాయింట్ ఏడు శాతం ఆర్థిక వృద్ధి సాధించినటువంటిది చాలా ఉజ్వలమైన చరిత్ర. మన దేశ ఆర్థిక భారత ఆర్థిక వ్యవస్థను అంతర్జాతీయ జాతీయ ఆర్థిక వ్యవస్థలతో అనుసంధానం చేసి విదేశీ పెట్టుబడులు రాబట్టడంలో ఆయన చాలా సఫలం చెందారు. చరిత్రలో భారత ఆర్థిక వ్యవస్థను పునరుత్తేజితం చేసినటువంటి ఒక దార్శనిక ఆర్థికవేత్తగా భారతదేశ సత్తాను, ఆర్థిక పాటవాన్ని ప్రపంచానికి చాటిన మేటి మేటి ఆర్థిక శాస్త్రవేత్తగా శ్రీ మన్మోహన్ సింగ్ గారు భారత ప్రజలకు సదా గుర్తుంటారు.